ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. సరే, ఇది పెళ్లి ముచ్చట కాదు కాబట్టి ఇల్లు గురించి మాట్లాడుకుందాం. ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని అవస్థలు, ఏం కథ. వెనకటంటే బునాది తీసి అత్తర బుత్తర ఒడిపిచ్చిర్రు, నడిచిపోయింది. కానీ ఇప్పుడు ఏడ చూసినా పిల్లర్లేసి నానా తీర్ల డిజైన్లతో కడుతుర్రు అన్నట్లు ఇల్లు అంటే యాదికొచ్చింది. ఇందిరమ్మ మోడల్ ఇల్లు అని సర్కారోళ్ళు ఓ ఇల్లు కట్టిర్రట. మరి దాని కథ ఎట్లుందో చూసిరా పోర్రి. పనిగల మల్లయ్య పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయినట్లే ఉందిగా గీ ఇల్లు కట్టిన కాంట్రాక్టర్ పనితనం కూడా. ఇక అసలు ముచ్చట ఏందంటే, ఇదేదో పడవడ్డ ఇల్లో లేకుంటే ఉండి ఉండి ఇడిచిపెట్టిపోయిన ఇల్లు అని అనుకునేరు సుమా. ఇందిరమ్మ మోడల్ హౌస్ అవు ములుగు జిల్లా వెంకటాపూర్లో కడుతున్న నమూనా ఇల్లు గిది. అంటే సర్కారోళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇస్తురు కదా, అగో గా ఇండ్ల నమూనా ఎట్లుండాలే అనేది చూపించేతందుకు కడుతున్న ఇల్లు అన్నట్లు. అట్లిగా ఓ ఇగ్రంగల కాంట్రాక్టరు వెంకటాపురం మండల ఆఫీసులా గీ ఇల్లు కడుతుండు. చూడుర్రి ఎంత పనిమంతుడో అన్న. పక్కపొంటి పెద్ద షెట్టు ఉంది. ఆయంత ఇల్లు లేపితే షెట్టో దాని కొమ్మనో అడ్డం వస్తాయని సోయి కూడా లేదు. ఏదో ఆత్రమాత్రం గొంగడినాది కాదు చెప్పులు నాయి కాదు అన్నట్లు పట్టుపట్టుమని గోడలు కట్టి తీరా మీదికి పోగానే షెట్ అడ్డం వచ్చింది. ఈగేముంది, పని ఆపేసి చేతులు లేవట్టిండు. అంటే ఇల్లు పని అంతే అన్నట్లు. ఇది చూసిన జనమంతా ఎవడవా అగ్గ కాంట్రాక్టర్ గాడు, వానికేమైనా తలకాయ ఉందా, ఇల్లు కట్టేటప్పుడు దిమాగ్ ఏడబెట్టిండు, ఇప్పుడు ఇల్లు పూర్తి చేయాలంటే కొమ్మలో షెట్లో నరికేయాలే, గిట్లనే ఉంటదా రోకు తప్పినోని పని ఎక్కడనో పారేసినట్లు, ఎవ్వళ్ళు అడగరని చేతులు దులుపుకుండా ఎట్లా అని పొట్టు పొట్టు తిట్టి సాపిస్తుర్రు. అటు సర్కారోళ్ళేమో మోడల్ హౌస్ కట్టాలే, ఇందిరమ్మ కళ్ళు కట్టుకుంటున్న జనాలకు చూపించి గిట్ల కట్టుకోర్రి అని చెప్పాలే అని ఆరాట పడబట్టే. ఇటు చూస్తేనేమో కాంట్రాక్టర్ల పనితనం గిట్ల ఏడిచే. మరి దీన్ని ఎట్లా రోయికి తెస్తారో ఏం పాడో గాని జనం సొమ్ము వట్టిగా మూల పోసినట్లే అవుతుంది. కాంట్రాక్టర్లు జయంగా సర్కార్ బద్నాం అవుతుంది. జర చూసుకోర్రి సార్లు అని అడగబట్టిర్రు జనాలు. చూడాలి మరి ఇక దీన్ని ఎట్లా పూర్తి చేస్తారో.